Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని Sakhamuru Central Reservoir దగ్గర అయితే ఉన్నాము. ఈ Sakhamuru Central Park మొత్తం మూడు వందల ఎకరాల్లో అయితే ఉంటుంది. దీంట్లో యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ రిజర్వాయర్ అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ ఈ రిజర్వాయర్ కి సంబంధించి మొత్తం డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంప్లీట్ అయిపోయి దీని చుట్టూతా గ్యాబిన్ మెష్ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ దానికి సంబంధించిన పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ గ్యాబిన్ మెష్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో చూపిస్తాను. అలాగే ఎంతవరకు పెండింగ్ లో ఉన్నాయో కూడా మీకు అయితే వీడియోలో చూపిస్తాను. ఈ ఈ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఎంవీఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట ఇదంతా. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ వీళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటును, ఈ సెంట్రల్ రిజర్వాయర్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో Sakhamuru Central Park ఏ లొకేషన్లో ఉందో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి అమరావతిలోని కోర్ క్యాపిటల్ ఏరియాలో ఎండింగ్ పాయింట్లో మీకు రెడ్ కలర్తో మార్కింగ్ కనిపిస్తుంది చూసారా, ఆ ఏరియాలోనైతే ఉంది. ఇక్కడ ఈ Sakhamuru Central Park కి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా మీరు చూడొచ్చు. అంటే దీన్ని ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు అనేది. మధ్యలో ఉన్నదే ఈ రిజర్వాయర్ అనమాట. ప్రెసెంట్ మీరు ఇక్కడ రిజర్వాయర్ వ్యూ కూడా మీరు చూడొచ్చు. మాస్టర్ ప్లాన్ లో ఏ రకంగా అయితే రిజర్వాయర్ ఉందో అదే రకంగా అయితే ఇక్కడ రిజర్వాయర్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ రిజర్వాయర్ కి సంబంధించిన ప్రెసెంట్ డీప్ ఎక్సావేషన్ కి సంబంధించిన పనులంతా కంప్లీట్ అవడంతో ప్రెసెంట్ ఏంటంటే దీని చుట్టూతర గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు గ్యాబిన్ మెష్ పనులు ఎలా జరుగుతున్నాయో. ముందుగా దీని చుట్టూ ఉన్న ల్యాండ్ ని లెవెల్